హాయ్ అండి, మీతో స్నేహం మీ కళ్యాణి. ఈరోజు మువ్వ దొండకాయ పెరుగు వేసి చేస్తున్నానండి. ముందుగా కావలసినవి లవంగీలు, యాలకులు, దాల్చిన చెక్క, జీలకర్ర, కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపలుకులు వేసి బాగా వేపుకోవాలండి. వెల్లుల్లి, కొంచెం అల్లం వేసి బాగా వేపుకోవాలి. వేగిన తర్వాత వీటిని మిక్సీ చేసుకోవాలండి. లైట్గా వేపుకోవాలండి, ఎందుకంటే కొంచెం స్మెల్ బాగా మంచి స్మెల్ వస్తుందండి వేపితే అవి. కొంతమంది నచ్చితే కొంచెం నువ్వులు వేసుకుంటే ఇంకా మంచి స్మెల్ వస్తుందండి. చూసారా, దొండకాయలు కొంచెం నిలువుగా గంటలు పెట్టుకొని కోసుకున్నాను. ఇందులో కొంచెం పసుపు, సాల్ట్, పెరుగు వేసి మనం కొంచెం కలుపుకోవాలండి. సాల్ట్ మనకి తగ్గట్టుగా వేసుకోవాలి, ఎవరికి ఎంత నచ్చితే అంత. పెరుగండి, పెరుగు వేసి కలుపుకొని మనం లైట్గా వాటిని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం మెత్తబడి మెత్తబడితే తీసేయాలి. చూసారు కదా, ఇది లైట్గా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మెత్తన అయ్యాయి అన్నప్పుడు మనం తీసుకోవాలండి. ఇందాక వేపుకున్నాం కదా ఆ మసాలా దినుసులు, మసాలా మిక్సీ చేసుకున్నానండి. ఇవి చూడండి, కొంచెం దొండకాయలు లైట్గా వేగాయి. తీసేసిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు వేసుకొని దానిపైన కొంచెం సాల్ట్, కొంచెం కారం వేస్తే అవి మూత పెట్టుకుంటే లైట్గా మగ్గుతాయండి. మగ్గితే కొంచెం మెత్తబడతాయి. చూసారా ఎంత మెత్తగా అయిపోయో. వీటిలో ఇప్పుడు ఈ మసాలా గ్రేవీ వేసుకోవాలండి. ఇది వాటర్ అంతా డ్రై అయిపోయి నూనె అనేది తేల తేలాలండి. నూనె లైట్గా మనకు తెలుస్తుంది. ఆ తెలిసేటప్పుడు మనం దొండకాయలు వేసుకోవాలండి. చూసారా, ఆయిల్ అవుతుంది, లైట్గా మాడుతుంది కూడా. అందుకనే కొంచెం దొండకాయలు వేసుకొని కాసేపు వేగనివ్వాలి.
తగినన్ని వాటర్ వేసుకోవాలండి. గ్లాస్ ఆఫ్ వాటర్ వేసానండి. ఇది బాగా దగ్గర కొంచెం కలుపుకొని పైన మూత పెట్టుకోవాలండి. పెట్టుకుంటే లైట్గా అది వాటర్ అంతా డ్రై అయిపోయి గ్రేవీ మిగులుతుంది. చూసారా, అయిపోయిందండి కూర రెడీ అయిపోయింది. చూడండి, ఇది రైస్తో కానీ చపాతీతో కానీ రోటీతో కానీ తింటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ బిర్యానీలు కూడా చాలా బాగుంటుంది గ్రేవీ. ఒక్క చికెనే లేదు, చికెన్ బదులు దొండకాయ అండి. గ్రేవీ అంతా ఎన్వి గ్రేవీ అని చాలా బాగుంటుంది. చూడండి, మీరు ట్రై చేయండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్కి సపోర్ట్ చేయండి. బాయ్ అండి. బాయ్.